హలో అండి, నేను Aruna Nandagiri. ఇక కోతులు చూడండి, మార్నింగ్ ముగ్గేసేటప్పుడు కనిపించినాయి, ఇప్పుడు వచ్చినాయి చూడండి. ఇక చూడండి, సడన్గా సౌండ్ అయ్యేసరికి మొబైల్ స్టార్ట్ చేసి రెండు మూడు కనబడ్డాయి. మరి ఒకటైతే వెళ్ళిపోతుంది చూడండి పైన. ఇక్కడ జామ పండ్ల మీద పోలేదు, దానికి ధ్యాస. మార్నింగ్ అభిషేకం చేసిన పాలను మొక్కలలో వేద్దాం. ఇక ఎప్పుడు అట్లనే వేస్తా, తొక్కని జాగలు వేయాలి. ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి స్పెషల్ పూజ చేసిన, లోపల నైవేద్యం పెట్టినాం, ఇక్కడ డోర్ దగ్గర కూడా పెట్టిన. స్పెషల్గా ఉండాలి నెలకొకసారి దిష్టి అనేది లేకుండా ఇట్లా అని కూడా చెప్తారు కదా. ఇక అట్లా మొత్తానికి ఫ్రంట్ డోర్ దగ్గర కూడా ఇట్లా నైవేద్యం పెట్టి కొంచెం దీపారాధన చేసుకుంటే బాగుంటుంది. ఫ్రంట్ డోర్లో లక్ష్మీదేవి ఉంటుందని అంటారు, అందుకే డోర్ ఎప్పుడు తీసి పెట్టాలి అంటారు. డోర్ దగ్గర ఇటు సైడ్ మనకు మన ఇల్లు కలకలలాడుతుంటే మనం కూడా సంతోషంగా ఉంటాం. మనం సంతోషంగా ఉండాలంటే మన ఇల్లు కలకలలాడుతుండాలి. మనం ఎక్కడ ఉంటే అక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, పాజిటివ్ ఎనర్జీ ఉండాలి. మన మైండ్ ఆలోచనలు ప్రశాంతంగా ఉండాలంటే, మన మనసు ప్రశాంతంగా ఉండాలంటే పూజ అనేది అవసరం. పూజ, ధ్యానము, ఇక యోగా ఏదన్నా ఒకటి మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే ఇవన్నీ అవసరం మనుషులకు. నేను ఎంచుకున్న మార్గం పూజ అట్లా. సరే, ఇంకా అంత అలంకరించుకున్నాం, చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన అయింది. ఇక నైవేద్యం బెల్లపన్నం నివేదించిన. ఇక ఇంతకుముందే అగరబత్తి వెలిగించి ఇక ఇప్పుడు నైవేద్యం తీసుకొచ్చి పెట్టిన. ఇంతకుముందే నీళ్ళు కూడా వదిలిపెట్టిన. చిన్న కుండతోటి నీళ్ళు వేద్దాం. ఇక విష్ణుమూర్తి నామాలు చదువుకొని ఏదో ఒక మూడు నామాలు తలుచుకొని మనకు తోచినంతగా పూజ. ఇక మన ఉసిరి చెట్టు అటు ఇటు వంగుతుంది, దీన్ని మంచిగా కట్టాలి. ఈ గాలి వాన ఈ సీజన్లో ఉంటుంది కాబట్టి మంచిగా కడితే మంచిగా పెరుగుతుంది. ఇక ఇది మూడు ప్రదక్షిణాలు చేసి మరి నామాలు చదువుకున్నా. ఇక ఇప్పుడు నైవేద్యం పెట్టినాం, పక్షులకు కూడా పెడతాను రండి. ఇక బెల్లపన్నం పెట్టినా కదా, ఇప్పుడు నైవేద్యం తినే పిట్టొస్తే మీకు కంపల్సరీ చూపిస్తా. ఇది చూడండి, నైవేద్యం తినే పిట్టలు మార్నింగ్ వచ్చినాయి, పోయినాయి. ఇంకా అప్పుడు నాకు చూపించడానికి వీలు కాలే.
బెల్లపన్నం, చిరుధాన్యాలు కూడా ఉన్నాయి. చాలా పిట్టలు పొద్దుటి నుండి ఎన్ని. ఇక్కడ చూడండి, మన ఉసిరి చెట్టు దగ్గర అంత చక్కగా దీపం వెలుగుతుంది చూడండి. ఇక ఇట్లా అప్పుడప్పుడు ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి ఇట్లా స్పెషల్గా చేసిన, అంటే పూజ చేసుకోవడం. ఇక నెలకొకసారి కంపల్సరీ చేయాలి. మనకు నీడనిచ్చే ఇల్లు శుభ్రం చేసుకోవడం, ఇల్లును పూజించుకోవడం కూడా ఒకరోజు ఎప్పుడో ఒకరోజు చేయాలి. ఎందుకంటే మనకు స్పెషల్గా ఏదైనా వేరే తయారైనప్పుడు, డ్రెస్ వేసుకున్నప్పుడు ఎట్లా సంతోషం అనిపిస్తుందో, ఇల్లు కూడా మరి ఒకరోజు స్పెషల్గా ఉండాలి. నెలకొకసారి దిష్టి అనేది లేకుండా ఇట్లా అని కూడా చెప్తారు కదా. ఇక అట్లా మొత్తానికి ఫ్రంట్ డోర్ దగ్గర కూడా ఇట్లా నైవేద్యం పెట్టి కొంచెం దీపారాధన చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కర్రీ చేసేద్దాం. మరి మన కర్రీ అయితే సింపుల్ కర్రీ, ఇక దొండకాయ. ఇవాళ కొంచెం బయటకు వెళ్ళేది ఉంది కాబట్టి ఇక ఎవరు ఉంటే వాళ్ళ మందమే కర్రీ చేస్తున్నా కాబట్టి ఇక కొంచెం అయితే చేసిన. ఇక పెరుగు, మామిడికాయ చట్నీ, ఇక ఇప్పుడు నైవేద్యం పెట్టుకున్న బెల్లపన్నం, ఇక ఇవి మొత్తానికి కర్రీ ఉడికింది. ఎండాకాలం కాబట్టి ఉట్టిగానే ఉడికిపోతుంది. మూత పెట్టేద్దాం. ఇక చూడండి, సాయంత్రం అట్లు చేద్దామని బియ్యం నానబెట్టిన, ఇక రైస్ అయింది. ఇక ఇప్పుడు పాలు చల్లారినాయి కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇక ఇప్పుడైతే లంచ్ చేసిన తర్వాత మరి ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి ఇక షాపింగ్కి బయలుదేరినాం. ప్రతిసారి కూడా కొంచెం గోల్డ్ తెచ్చుకుంటాం, అట్లనే ఈరోజు కూడా మరి బయలుదేరినాం. ఇక నిన్న మొన్న అయితే ఆరోగ్యం బాగాలేకుండా ఈరోజు కొంచెం ఓకే, అందుకే అయితే బయలుదేరినాం. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమన్నా వీలైతే చూపించడానికి ప్రయత్నం చేస్తా, లేకపోతే ఏదో చిన్న గోల్డ్ మనకు సాధ్యమైనంత కొనుక్కొని రావడమే. ఇక మేమైతే చెన్నై షాపింగ్ మాల్కి వచ్చినాం. ఇక నేను ఎప్పుడైతే అమ్మవారి రూపు తీసుకొచ్చుకుంటా గోల్డ్ది, ఇక ఈరోజు కూడా అట్లనే అనుకొని వచ్చినాం. మరి ఇంకా ప్రతి సంవత్సరం అంతే. ఇంకొకటి రాగి ప్లేట్ కూడా తెచ్చుకుంటా. ఇక సాయంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యి అమ్మవారికి కుంకుమార్చన చేసిన. మార్నింగ్ చేద్దాం అనుకుంటే వీలు కాలేదు కాబట్టి ఇప్పుడు చేసిన. అయితే ఇక పూజా విధానం ఒక్కొక్కరిది ఒక రకం, ఇక ఇష్టం. నేనైతే ప్రతిసారి కూడా ఒక రాగి పాత్ర, అది చిన్నది నైవేద్యం పెట్టే అంత సైజుదైనా ఏదైనా ఒకటి తెచ్చుకొని అందులో పూజలో వాడతా, అందులో నైవేద్యం పెట్టైనా సమర్పిస్తా. ఇక ఏదో ఒక విధంగా పూజలో వాడడానికి ప్రయత్నం చేస్తా. అయితే ఇక్కడ జిలేబీ పెట్టిన ఈరోజైతే నైవేద్యం, ఆ జిలేబీ పెట్టిన పాత్ర కొత్తది తీసుకొచ్చిన ఈసారి. అందులో లక్ష్మీదేవి అమ్మవారిని, విష్ణుమూర్తిని పెట్టుకుని స్పెషల్ రోజులలో పూజ చేసుకోవచ్చు అన్నట్టుగా అట్లాంటిది తెచ్చిన.
అయితే ఇక పూజ నేను ప్రశాంతంగా చేసిన, కాకపోతే వీడియో షూట్ చేసుడు వీలు కాలేదు. లాస్ట్ మూమెంట్లో మీకు చూపిస్తున్నా. అయితే సాయంత్రం కూడా కుంకుమార్చన చేసిన, మరి మంచిగా మల్లెపూలు తీసుకొచ్చుకున్నాం. సంతోషంగా సంపూర్ణంగా నేనైతే పూజ చేసుకున్నా. కాకపోతే అక్కడ మనకు చూపించే వీలు లేకుండే, అంటే నా బయటకు వెళ్ళేది ఉండే. ఇంకా ఆ రోజు కూడా అక్షయ తృతీయ కాబట్టి ఇంకా సాయంత్రం కూడా మళ్ళీ బయటకు వెళ్ళే పని ఉండే. అందుకని ఇక ఈరోజు మనకు తెలిసిన మేము మార్కెట్లో కనిపించింది, గోల్డ్ కొంటున్నాం అని తెలిసి తను కూడా గోల్డ్ కొన్నది. ఇక తను ఎట్లా పూజ చేసుకోవాలి మరి కొనుక్కున్న తర్వాత అని కూడా అడిగింది. ప్రత్యేకించి ఇది ఒకరి దగ్గర నేర్చుకున్నది ఏం లేదు, మనం మనస్ఫూర్తిగా ఎట్లా దోస్తే అట్లా పూజ చేసుకోవచ్చు. ఇంకా అమ్మవారి స్వీకరించేటట్టుగా మనం పూజ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇక మనం బంగారం కానీ వెండి కానీ రాగి కానీ ఏదన్నా తెచ్చుకోవచ్చు అంటారు. అక్షయ తృతీయ అంటే క్షయం కానిది అంటారు, అంటే నశించనిది కాబట్టి ఈరోజు తెచ్చింది ఏదైనా మంచిది అని అంటారు. ఇంకా ముందు ముందు మనకు అది లోటు లేకుండా ఉండడానికి ప్రయత్నం జరుగుతుందని అంటారు. ఇక అక్షయ తృతీయకు చాలా ప్రత్యేకత ఉంది. భూమి నుండి దివికి భగీరథుడు గంగను వచ్చేటట్టుగా అంటే ప్రవహించేటట్టు చేసింది కూడా అక్షయ తృతీయ అంటారు. ఇంకొకటి పంచపాండవులకు సూర్యభగవానుడు అక్షయ పాత్రనిచ్చింది కూడా అక్షయ తృతీయ రోజే అంటారు. ఇక ఇవన్నీ చదవడమే, మనం ఏదైనా చూస్తామా, పురాణాలు చదువుకోవడం, తెలుసుకోవడం. ఇక అక్షయ తృతీయ అంటే ఒక ప్రత్యేకమైన రోజు. ఈరోజు మనం ఏదో మనకు దానము అట్లాంటివి చేస్తే మంచిది అంటారు. ఇక సరే మరి మనకు ఏదో లాభం లేనిది దానం చేసే రోజులైతే కాదు. కాకపోతే ఉన్నంతలో ఏదో టెంపుల్కో అటో ఇటో పోయినప్పుడు ఎవరికైనా దానం చేయడం, పండ్లు ఇవ్వడం, ఎప్పుడైనా కానీ మనం ఇది ఒక్కరోజు చేస్తే మనకేదో మంచి జరుగుతుంది అనేది అస్సలు కాదు. ఎప్పటికీ మనం అన్నీ పాటించినప్పుడే అన్నీ బాగుంటాయి. అది నేనైతే నమ్మేది అదే. ఇక మొత్తానికి కుంకుమార్చన చేసుకొని మరి దీపం ధూపం నైవేద్యం అన్నీ సమర్పించి ఇక బయటకు వెళ్ళిన. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఇది తెచ్చిన తర్వాత ఏం చేయడం, ఉట్టిగానే తీసుకొచ్చి అక్కడ పెట్టుకోవడమా అని రకరకాల డౌట్లు అడిగినారు. ఇంకా నేనైతే ఎవరిని అడిగి ఏం చేయలేదు. కాకపోతే ఒక చిన్న పాత్రల మనకు గోల్డ్ కాయిన్ నీళ్ళలో ఒక బాక్స్లో పెట్టిస్తారు కదా, ఆ బాక్సులనే పెట్టుకొని నేను అక్కడనే కుంకుమ అష్టోత్తరం చేసుకుంటా అమ్మవారి రూపం మీదనే. ఇవంతా క్లియర్గా చూపించే వీలు లేకుండా అందుకే చెప్తున్నా. ఇక అష్టోత్తరం చదువుకొని పుష్పాలు అవన్నీ సమర్పించి దీపం ధూపం నైవేద్యం అన్నీ సమర్పించిన. ఇక ఇట్లయితే చేసిన నేను. ఇక ఒక మంచి మంగళహారతి కూడా పాడుకొని మనస్ఫూర్తిగా హారతిస్తే ఆ సంతోషం వేరు. ఇక ఒక్కొక్కసారి టైంకి ఎవరో వాళ్ళు వస్తారు, మనం వాయిస్ ఎక్కువ పెట్టి పాడలేకుంటుంటుంది. రకరకాల సమస్యలు. మార్నింగ్ కొంచెం లేట్ అయినా 8 దాటిందంటే పూజ కష్టమే. ఈవినింగ్ కూడా ఈవినింగ్ టైంలో ఎక్కువ సార్లు చేద్దాం అనుకుంటే వీలు కాదు. అంటే ఎవరు వచ్చి కూర్చుంటారు, మనం అంతా ఫ్రీగా చేసుకోలేం.
మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమస్కృత. హారతి తీసుకుందుదా.
ఇక ఈ అక్షయ తృతీయ కూడా నాకు చాలా సంతోషంగా జరుపుకున్నాం. మరి ఈరోజు అయితే ఇంత, రేపు ఒక మంచి విడదటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు.